రాజగోపాల్ రెడ్డి నేను అప్రిషియేట్ చేస్తున్నా. ఆయన ఒక్క మాట మంచిగా అన్నాడు, నా భార్యకు అడుగుతున్నా కానీ నేను బీసీకి ఇవ్వమని చెప్తా అంటున్నాడు. అట్లా రావాలండి, అగ్ర కులాలలో కూడా మార్పు రావాలి. ఇది సోషల్ జస్టిస్. నేను రాజీవ్ గాంధీ గారు ఉన్నప్పుడు నేను పోయి అడిగినా, సార్ ఎట్లా చేయాలి ఎగ్జిక్యూటివ్ అంటే, Hanumanth according to the social justice అన్న. ముప్పై ఇరవై మూడు జిల్లాలు ఉంటే పన్నెండు నుంచి పదమూడు జిల్లాలలో బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు అని వేసిన, that is Hanumantharao. అందుగురించే నేను ఎప్పుడు కూడా కేంద్రంలో కూడా ఐఐటి, ఐఐఎంలో రిజర్వేషన్ సుప్రీంకోర్టు కొట్టేసింది. అయినా నేను అప్పుడు సోనియా గాంధీ దగ్గర పోయిన, madam we are coming from the rural area, local language, but talent is not anybody's property. అంటే ఏం చేయాలన్నది, madam you put a word to Manmohan Singh ji, you can put a parliament bill అన్న పాస్ అయింది. ఇవాళ ఎంతోమంది ఐఐటి, అదేవిధంగా All India Institute of Medical సైన్స్లో డాక్టర్లు అవుతున్నారు. అది నా క్రెడిట్, నా క్రెడిట్ కాదు, సోనియా గాంధీ క్రెడిట్. అదేవిధంగా రాహుల్ గాంధీ గారికి చెప్పిన, అయ్యా సోషల్ జస్టిస్లో కేవలం ఎస్సీలకే లాభం అవుతుంది, ఎందుకంటే అంటరాని తనం మీద వాళ్ళకు ఉన్నది, మాకు జరుగుతలేదు సెపరేట్ అంటే మీరా కుమారికి చెప్పి చేసిండు. ఇవన్నీ ఇంత పెద్ద నాయకుని ముఖ్యమంత్రి రెండు సార్లు నా దగ్గరకు వచ్చి పోయింది, నాకు కూడా అవమానం అనండి. నువ్వు అవమానం నువ్వు ఇవ్వకపోతే ఇవ్వకపో, కానీ ఎందుకు పెండింగ్ పెడతావు? ఎవరికో అసెంబ్లీ ఓడిపోతారు, పార్లమెంట్ ఓడిపోతారు, వాళ్ళ పేర్లు మొదలు అనౌన్స్ చేస్తావు, ఏదైనా చేసుకో, మాకు మాత్రం అనవసరం. నేను ఎక్కువ చెప్పను కానీ ఒక్కటే చెప్తా, నాకు అనిపిస్తుంది రేవంత్ రెడ్డి గారు మీరు అప్రమత్తంగా ఉండండి. ఎవరైతే లాభం పొందినటువంటి వాళ్ళు, మంత్రులైనటువంటి వాళ్ళు, డబ్బు సంపాదించిన వాళ్ళు, వాళ్ళు మన పార్టీలో వస్తున్నారంటే ఒక్కసారి ఆలోచన చేయి. ఎందుకంటే గతంలో ఒక జరిగింది, ఏది సుజనా చౌదరి, సీఎం రమేష్ వాళ్ళ మీద కేసులుంటే, ఏది మనీ క్యాష్ ఉంటే సిబిఐ పేరు జరిగేటప్పుడు బీజేపీలో పోగానే కేసులు క్లోజ్ అయినాయి. నాకు అనిపిస్తుంది ఇక్కడ కూడా అందరినీ పంపించి ఇది కేసీఆర్ డ్రామానా లేకుంటే నిజమా తర్వాత తెలుస్తుంది. అందరూ వస్తున్నారంటే ఎందుకు వస్తున్నారు? కేసీఆర్ ఏ పంపిస్తున్నా అని నాకు డౌట్ వస్తుంది. పోన్రా, మీకు మీదికెళ్ళి ఎవడొచ్చినా తీసుకోరా, ఇవన్నీ డ్రామాలు. వాళ్ళు వచ్చిన వాళ్ళు ఉంటారని ఏం నమ్మిక? అది ఆలోచన చేయమని చెప్పడానికి ఇప్పటికి పదిహేను సార్లు అడిగినా నాకు ఇయ్యలేదు కాబట్టి ఇవాళ ప్రెస్ ద్వారా చెప్తున్నా. నాకు అవస నాకు ఏది వ్యక్తిగతంగా ఎవరి మీద ద్వేషం లేదు.